శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి పరిచారిక నవ్వు మరియు అతి ధోరణి అనే ఒక కథను, రెండు కథలను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. ముందుగా శ్రీ ఎన్ శివనాగేశ్వరరావు గారి రచన పరిచారిక నవ్వు. శివపురి, స్వర్ణపురి ఇరుగు పొరుగు రాజ్యాలు. వాటి మధ్య తాతల నాటి తగాదాలుండటంతో చాలా కాలం ఎడముఖం పెడముఖంగా ఉండేవి. రెండు రాజ్యాలు ఆర్థిక పరంగానూ సైనిక బలంలోనూ సమానమైనవే. ఇలా ఉండగా క్రమేపీ స్వర్ణపురి సైనికంగా బలహీనమయ్యింది. అప్పుడు స్వర్ణపురి రాజు విష్ణుసేనుడు శివపురి నుంచి రానున్న యుద్ధ ప్రమాదాన్ని గురించి ఆలోచించాడు. శివపురి రాజు శివసేనుడికి యుక్తవయస్కుడైన ఒక కుమారుడున్నాడు. విష్ణుసేనుడికి రత్నమంజరి అనే సౌందర్యవతి అయిన కుమార్తె ఉన్నది. తన కుమార్తెను శివసేనుని కుమారుడికిచ్చి వివాహం చేస్తే ఇంకా అటు నుంచి యుద్ధ ప్రమాదమే ఉండదు. ఇలా ఆలోచించి విష్ణుసేనుడు తను శివసేనుడితో వియ్యమందదలచినట్లు దూత ద్వారా వర్తమానం పంపాడు. అప్పటికే శివసేనుడి కుమారుడు విజయుడు రత్నమంజరి సౌందర్యాన్ని గురించి విని ఆమెను వివాహమాడాలనుకుంటున్నాడు. అది ఎరిగిన శివసేనుడు విష్ణుసేనుడి వర్తమానం విని ఒప్పుకున్నాడు. వివాహానికి ముందు శివసేనుడు అన్ని వివరాలు మాట్లాడుకునేందుకు విష్ణుసేనుణ్ణి ఆహ్వానించి విందు ఏర్పాటు చేశాడు. విందుకు విష్ణుసేనుడితో పాటు ఆయన భార్య జయంతీదేవి, కుమార్తె రత్నమంజరి వచ్చారు. పరిచారికలు విందుకు వచ్చిన వారందరికీ వివిధ రకాల వంటకాలు వడ్డన చేస్తున్నారు. ఆ సమయంలో మాలతి అనే పరిచారిక వడ్డన చేస్తూ భక్కున నవ్వింది. ఆ నవ్వు విని అందరూ ఉలిక్కిపడ్డారు. ప్రతి ఒక్కరి ఉలికిపాటుకు ఒక్కొక్క కారణం ఉన్నది. విష్ణుసేనుడి నుంచి కట్నకానుకల రూపంలో ఏమేమి రాబట్టాలన్న సంగతి భార్యతో మంతనాలాడిన శివసేనుడు ఇంత ధనమున్న రాజుకు ఇంకా ధనం సంపాదించాలన్న ఆసే అని పరిచారిక నవ్విందని ఉలికిపడ్డాడు. శివసేనుడి భార్య శారదాదేవికి కొంచెం నత్తి. ఆడపెళ్లివారి వద్ద ఈ సంగతి బయటపడకుండా ఉండటం కోసం ఆమె అందరితోనూ ముభావంగా ఉండసాగింది. ఈ సంగతి గమనించి పరిచారిక నవ్విందేమోనని ఆమె ఉలికిపడింది. విష్ణుసేనుడి ఆలోచనలు వేరే విధంగా ఉన్నాయి. శివసేనుడి నుంచి రాబోయే యుద్ధ ప్రమాదం శంకించి యుద్ధంలో ఓడిపోతానని తాను భయపడి ఉండాలి. అందుకే వియ్యం పేరుతో ఆయనని మంచి చేసుకుంటున్నాడు ఈ రాజు అని పరిచారిక నవ్విందని విష్ణుసేనుడు ఉలిక్కిపడి ముఖం ముడుచుకున్నాడు. విష్ణుసేనుడి భార్య జయంతీదేవికి తెల్ల శిరోజాలు కనిపించకుండా నల్ల రంగు వేసుకోవటం అలవాటు. విందుకు వచ్చే హడావిడిలో ఆమె రంగు వేసుకోవటంలో అంత శ్రద్ధ చూపించలేదు. అందువల్ల తను శిరోజాలకు రంగువాడే విషయం గమనించి పరిహాసంగా నవ్వుతున్నదేమో పరిచారిక అని ఆమె ఉలికిపడి సిగ్గుతో ముఖం దించుకున్నది.
మాటిమాటికి రాజకుమారుడు విజయుడి వంక క్రీగంట చూస్తున్న రాజకుమార్తె రత్నమంజరి ఈ సంగతి పరిచారిక గ్రహించి నవ్విందేమోనని ఉలికిపడి తల పక్కకు తిప్పుకున్నది. ఇక విజయుడి ఉలికిపాటుకు కారణం మరొకటి. అతడు రాజకుమార్తెతో ఏకాంతంగా మాట్లాడాలని తన మిత్రుడితో ఆమెకు కబురు పంప చూస్తున్నాడు. ఈ సంగతి పసికట్టి పరిచారిక నవ్వి ఉంటుందని అతడు ఉలికిపడి మౌనం వహించాడు. శివసేనుడి మంత్రి సుధర్ముడు సునిశిత గ్రాహి. ఆయన విందుభోజనం చేస్తున్న వారందరిలోనూ హఠాత్తుగా వచ్చిన మార్పు ఇట్టే గ్రహించాడు. పరిచారిక మాలతి నవ్వుకు ప్రతి ఒక్కరూ ఏదో కారణం ఊహించుకుని మదన పడుతున్నారని ఆయన ఊహించాడు. కొంతసేపటికి విందు ముగిసింది. సుధర్ముడు మాలతిని దగ్గరకు పిలిచి, విందు మధ్యలో నువ్వు నవ్విన నవ్వుకు కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. మాలతి తమ గురించే చెబుతుందేమోనని ప్రతివారు ఆమెకేసి కోపంగా చూడసాగారు. కానీ మాలతి తన నవ్వుకు కారణం చెప్పటానికి సంకోచించసాగింది. అప్పుడు సుధర్ముడు, చూడు మాలతి, నీ నవ్వుకు ఇక్కడ ఉన్నవారు ఏదో కారణం ఊహించుకుని బాధపడే అవకాశం ఉన్నది. నేను ఊహిస్తున్నదేమంటే నువ్వు నీకు సంబంధించిన ఏదో విషయం జ్ఞప్తికి వచ్చి నవ్వి ఉంటావని. ఎందుకంటే మమ్మల్ని చూసి నవ్వేటంత ధైర్యం పరిచారికవైన నీకుండదు. నువ్వు నవ్విన కారణం చెప్పి తీరాలి అన్నాడు. మాలతి కొంచెం సిగ్గుపడుతూ, మా ఆయనకు మతిమరుపు ఎక్కువ, కొత్త గాజులు తెమ్మని ఇన్ని రోజులుగా చెబుతున్నా మరిచిపోతున్నాడు. ఇది పని కాదని ఇవాళ మరిచిపోకుండా కొత్త గాజులు తేవాలి అని చెప్పి నా పాత గాజులు కొన్ని అతడి చేతికి తగిలించాను. మతిమరిపాటున ఆ సంగతి మరిచి గాజుల చేతితోనే అంతఃపురం కాపలాకు వచ్చాడు అని పహారా కాసే మల్లయ్యను చూపించింది. మల్లయ్య చేతికి ఉన్న గాజులు చూస్తూనే పరిచారిక నవ్వుకు కారణం అందరికీ అర్థమైపోయింది. దానితో అందరూ అనుమానాలు తీరిపోయి హాయిగా నవ్వేశారు. మరొక కథ అతి ధోరణి. ఈ కథను శ్రీమతి జొన్నలగడ్డ రత్నగారు రచించారు. భద్రశీలుడనే ధార్మికుడు ఊరూరా తిరిగి సత్యధర్మాలను గురించి జనులకు సులభగ్రాహ్యమైన ఉపన్యాసాలిస్తూ ఉండేవాడు. ఆయన వద్ద కంకణుడు, లోహకుడు అనే ఇద్దరు శిష్యులుండేవారు. వృద్ధాప్యం ముంచుకొస్తున్నందువలన భద్రశీలుడు తరచూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండేవాడు. అలా అస్వస్థతగా ఉన్నప్పుడు ఆయన ఉపన్యాసమిచ్చే బాధ్యత కంకణుడికి అప్పగించేవాడు. ఇంతకాలమైనప్పటికీ గురువు ఒక్క పర్యాయం కూడా జనం ముందు నిలబడి ఉపన్యాసం ఇచ్చే అవకాశం తనకివ్వకపోతూ ఉండటం లోహకుణ్ణి ఎంతగానో బాధపెట్టేది. ఒకరోజు అతడు భద్రశీలుణ్ణి, గురువర్య, నాకున్న ధర్మశాస్త్ర పరిజ్ఞానం తక్కువైనా అయి ఉండాలి, లేక నా శుశ్రూషలో లోపమేదైనా ఉండి తీరాలి. అలా కాకపోతే తమకు కంకణుడి పట్ల గల పక్షపాతమైనా కావచ్చు. మీరు జనులకు నా ధర్మశాస్త్ర పరిచయాన్ని ప్రదర్శిస్తూ మాట్లాడటానికి ఇంతవరకు ఒక్క అవకాశం కూడా ఇచ్చారు కాదు అని అడిగాడు.
ఇందుకు భద్రశీలుడు మందహాసం చేసి, నీకు ధర్మశాస్త్రాల్లో ఎంత పరిచయమున్నదో నాకు తెలియనిది కాదు. చెప్పాలంటే నువ్వు కంకణుడి కన్నా మరికొంచెం ఎక్కువ చదివిన వాడివే అన్నాడు. గురువు ఇలా అనగానే లోహకుడికి చాలా సంతోషం కలిగింది. భద్రశీలుడు కొంచెం ఆగి, సామాన్యులకు శాస్త్రాల్లోని ధర్మ విషయాలను గురించి మనసుకు హత్తుకుపోయేలా మనం చెప్పగలగాలి. అలా చెప్పలేనప్పుడు వాళ్ళు విపరీతార్థాలు తీసుకుని మనం ఆశించిన దానికి భిన్నంగా ప్రవర్తించే ప్రమాదం ఉన్నది. నువ్వు ఉపన్యాసకుడిగా కన్నా విమర్శకుడిగా, వ్యాఖ్యాతగా రాణిస్తావని నా అభిప్రాయం అన్నాడు. లోహకుడు ముఖం చిన్నపుచ్చుకుని, ఇన్నేళ్లు గడిచినా ఒక అవకాశం కూడా నాకెప్పుడూ ఇవ్వకుండానే తమరు నా గురించి ఇలా అభిప్రాయపడటం నా దురదృష్టంగా భావిస్తాను అన్నాడు. భద్రశీలుడు కొంచెంసేపు ఆలోచించి, సరే, నీలో ఉన్న అపోహల్ని తొలగించటానికి ఈ రాత్రే నేను సిరిపురం శివాలయంలో ఇవ్వవలసిన ఉపన్యాసం నీ చేత ఇప్పిస్తాను, అందుకు సిద్ధంగా ఉండు అన్నాడు. గురువు ఇలా అనగానే లోహకుడికి చాలా సంతోషం కలిగింది. ఆ రాత్రి సిరిపుర శివాలయ ప్రాంగణంలో లోహకుడు గ్రామస్తుల ముందు నిలబడి ధనమూలం ఇదం జగత్ అన్న విషయాన్ని ఖండిస్తూ ఉపన్యాసం ప్రారంభించాడు. మనిషి సుఖంగా బతకటానికి డబ్బు ప్రధానం కాదని లోహకుడు ఎన్నో ఉదాహరణలిస్తూ ఒక గంట కాలంగా మాట్లాడుతూ వస్తున్నాడు. అతడి ధోరణి అక్కడ చేరిన జనానికే కాక భద్రశీలుడికి కూడా విసుగు పుట్టిస్తున్నది. అలా కొంతసేపు జరిగాక లోహకుడు ఒక క్షణం ఆగి జనాన్ని ఉద్దేశించి, డబ్బుతో మనం అన్నీ కొనలేమని మీ అందరికీ ఈ పాటికి అర్థమయ్యిందనుకుంటాను అన్నాడు. జనంలో కొందరు మహాబాగా అర్థమయ్యింది అని ఇక ఉపన్యాసం ముగించమన్నట్లు గట్టిగా చప్పట్లు కొట్టారు. లోహకుడు అదేమీ గమనించక రెట్టించిన ఉత్సాహంతో, డబ్బుతో మనం సంతోషాన్ని కొనగలమా, ఆప్యాయతకు విలువ కట్టగలమా అని జనంలో ముందు కూర్చున్న వాడినొకణ్ణి లేవమని, నాయనా, నేను నీకు 100 వరహాలిచ్చి నీ తల్లిదండ్రుల్ని అసహించుకోమని చెబితే అలా చెయ్యగలవా అని అడిగాడు. ఆ ప్రశ్నకు వాడు అయోమయంగా దిక్కులు చూడసాగాడు. అంతలో వాడి పక్కన కూర్చున్నవాడు లేచి నిలబడి, మా మేనమామను అసహించుకోమంటే నాకెలాంటి అభ్యంతరమూ లేదు, ఇందుకు నాకెంత డబ్బు ముట్ట చెబుతారు అని అడిగాడు. జనమంతా గొల్లున నవ్వి ఒకరొక్కరే లేచి పోసాగారు. లోహకుడు అలాగే స్థాణువుల ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. అప్పుడు భద్రశీలుడు లోహకుడి భుజం తట్టి, ఉపన్యాసం ఇవ్వటానికి ఇంతకాలంగా నేనెందుకు అవకాశం ఇవ్వలేదో ఇప్పుడు అర్థమయ్యిందా? నీకు అధికమైన శాస్త్ర పరిజ్ఞానంతో పాటు అతి ధోరణి కూడా ఉండటమే అందుకు కారణం. నిన్ను గురించిన నా అంచనాలో పొరపాటేమీ లేదు కదా అని అడిగాడు నెమ్మదిగా. లోహకుడు గురువుకు జవాబివ్వలేక తల వంచుకున్నాడు. ఆ తరువాత అతడు ఉపన్యాసాల జోలికి పోక ధర్మశాస్త్రాలకు చక్కని వ్యాఖ్యలు రాసి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.